యెహోషాపాతుకి దేవుడు ఏం చేశాడు తెలుసా? గొప్ప విజయాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును. అమోనీయులు యూదా రాజ్యం మీదకి వస్తూ ఉన్నారు. ఇరవై అధ్యాయంతో చదువుకోండి, నేను ముందుగా చెప్పేస్తున్నాను. అమోనీయులు అందరూ కూడా యూదా రాజ్యం మీదకి వస్తూ ఉన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషాపాతు అంట విజ్ఞాపన చేశాడంట, దేవుని దగ్గర విచారణ చేశాడంట, ప్రార్థన చేశాడంట. వీటికి అన్నిటికీ బదులుగా దేవుడు ఏం చేశాడు తెలుసా? యుద్ధము చూడకుండానే సమాధానము కలుగజేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విజయాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు నేను చెప్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ వ్యక్తి అయితే దేవునితో సంబంధము కలిగి, ఏ వ్యక్తి అయితే దేవుని వాక్యాన్ని ప్రకటించేవాడుగాను చదివేవాడుగాను, ఏ వ్యక్తి అయితే ప్రియమైన దేవుని బిడ్డ దేవుడిచ్చే ఆశీర్వాదం నిలబెట్టుకునేవాడు గాను, ఏ వ్యక్తి అయితే ప్రార్థించేవాడు గాను ఉంటాడో దేవుడు ఆ వ్యక్తికి విజయం అనుగ్రహించబడును గాక. ఆమేన్. రోగమందు విజయము, ఆర్థిక వ్యవస్థ యందు విజయము, కుటుంబం అసమాధానాల మధ్య విజయము, కుటుంబాల మధ్య విజయము, గ్రామం మధ్యలో విజయము, ప్రతి వారి పక్షములో కూడా దేవుడు.